నమస్కారం అశోక్ గారు.
నమస్తే అండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే Botsa Satyanarayana బెటరు అనేసి వైసీపీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు. అసలు ఎందుకు?
ఇప్పుడు స్ట్రైట్ టాక్, నిన్న మొన్న రెండు మూడు రోజుల నుండి అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగా మనం చూస్తే అదే డైరెక్ట్ ఎగ్జాంపుల్. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి కేవలం సంతకం పెట్టడానికి వచ్చి గవర్నర్ ప్రసంగించే సమయంలో టైం పెట్టుకొని మరి పదకొండు నిమిషాలు అవుతాయని ఆయన ఒక పక్క చెప్తున్నాడు, వెళ్ళిపోవాలా టైం అయిపోయింది, వెళ్ళిపోవాలా టైం అయిపోయింది అని చెప్తే Botsa Satyanarayana ముభావంగా అటు మలుకొన్నాడు. ఇది కొద్దిసేపు అన్న కనీసం ఒక గంట రెండు గంటలైనా ఉండిపోతే దానికి ఒక అర్థం ఉంటుంది, ఏదైనా ఒక సమస్య పైన అయినా మాట్లాడితే బాగుంటుందనే ఫీలింగ్లో Botsa Satyanarayana ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఆయన ఏదైతే ఆలోచన చేస్తాడో అదే లైన్ పైన ఉంటాడు. పార్టీ క్యాడర్తోనూ ముఖ్యంగా కనీసం పార్టీ నాయకులతోనూ చర్చించే అవకాశం ఏ కోశాన ఉండదు. కావాలంటే మొన్న మొన్న నెల్లూరులో ఒక మీటింగ్ జరిగింది, కార్యకర్తల సమావేశం, ఆ మధ్య పులివెందుల్లో జరిగింది, మొన్న గుంటూరులో ధర్నాకు వచ్చాడు కదా మిర్చి యార్డ్, అక్కడ కావచ్చు, ఎక్కడ కూడా ఆ యొక్క పార్టీ నేతలతో మాట్లాడే స్వభావం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈయన మాట్లాడాలనుకునేది డైరెక్ట్గా మాట్లాడేసేది, వెళ్ళిపోతాడు. అదే బాబు గారిని చూడండి, ఆయన మాట్లాడేటప్పుడు పక్కన ఖచ్చితంగా అందరి అభిప్రాయాలు తీసుకొని దాన్ని డైరెక్ట్గా ప్రజలకు చెప్తాడు, అందరి అభిప్రాయం తీసుకొని సమిష్టిగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనుకుంటాడో మొండిగా ఆ రూట్లోనే ఉంటాడు. అయితే ఈ యొక్క ఆయన తీసుకున్నటువంటి వివాదాస్పద నిర్ణయాలకి స్వయంగా ఇదే అండి, అసెంబ్లీ నుంచి ఉన్న పళంగా వెళ్ళిపోవడము, ఈ వివాదాస్పద నిర్ణయాలకి పార్టీ క్యాడరు చికాకు, ఒక తెలియని ఒక వైరాగ్యంలో పడిపోతున్నారు క్యాడరు. అదే సమయంలో శాసనమండలిలో చూస్తే Botsa Satyanarayana గారు ఎవరైతే మాట్లాడడానికి నలుగురు ఐదు మంది ఎమ్మెల్సీలు మేము మాట్లాడతాం మేము మాట్లాడతామని ముందుకు వస్తున్నారో వాళ్ళకి ఈయన గమ్ము నుండి కూడా వాళ్ళతో మాట్లాడించేదానికి అవకాశం ఇస్తున్నాడు. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం అది. వైఎస్ రాజశేఖర రెడ్డి సమయం నుంచి కూడా Botsa Satyanarayana విజయనగరంలో ఒక కీ రోల్ పోషించేవాడు. విజయనగరంకి సంబంధించి తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే తొమ్మిదిట్లో కాంగ్రెస్ని గెలిపించిన సమర్థుడు Botsa Satyanarayana. కానీ కాలక్రమేణా ఆయన కాంగ్రెస్లో ఉండడం, జగన్మోహన్ రెడ్డి వైసీపీకి వెళ్ళడం, ఆ సమయంలో వైసీపీకి సంబంధించి విజయమ్మ అసెంబ్లీలో ఉంటే ఈయన మాట్లాడిన మాటలు చూసాం, కన్నీరు కార్చే విధంగా బొత్స సత్యనారాయణ వైఎస్ విజయమ్మని కన్నీరు కార్చే విధంగా అసెంబ్లీలో కొన్ని మాట్లాడినాడు. అందరూ అవన్నీ చూశారు. కానీ వాళ్ళమ్మను అన్ని మాటలు తిట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క శవాల మీద చిల్లర ఏరుకునే రకాలు అంటారు చూడు, ఆ స్వభావంతో Botsa Satyanarayana పార్టీలోకి తీసుకున్నాడు. వాళ్ళమ్మని తిట్టినోడు ఎవరున్నా పార్టీలోకి తీసుకుంటారా? తీసుకున్నాడు. కానీ ఆయన ఓడిపోవడం జరిగింది. తద్వారా మళ్ళీ ఎమ్మెల్సీని చేశారు. ఎమ్మెల్సీ చేశాక నాయకుడు అంటే ఇట్లా ఉండాలని వైసీపీకి జగన్మోహన్ రెడ్డి ఒక రెండు మూడు నెలల్లోనూ నాలుగైదు నెలల్లోనూ కానీ జైలుకి కన్నా వెళితే భారతీకి అధికారం వెళ్ళే ఛాన్స్ లేదు. అంటే భారతీకి వైసీపీ పైన పట్టు సాధించే అవకాశం అంటూ లేదు. ఉత్తరాంధ్ర నాయకులందరూ ఖచ్చితంగా బొత్స సత్యనారాయణకి నాయకత్వం ఉండాలి అని చెప్పి చాప కింద నీరులాగా వైసీపీని తట్టపుట్ట సర్ది ఈయన బొత్స సత్యనారాయణ చేతిలో పెట్టాలని వాళ్ళ ఉద్దేశంగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకున్నది స్ట్రైట్ లాజిక్. ఆల్రెడీ వైసీపీ అంటే రెడ్డి ఓట్లన్నీ కన్ఫామ్గా పడతాయి, జగన్మోహన్ రెడ్డికి అంతో ఇంతో క్యాడర్ ఉంది. బొత్స సత్యనారాయణ కన్నా వైసీపీ పగ్గాల కన్నా చేపడితే ఆటోమేటిక్గా కాపుల్లో కొద్దిమేర కనీసం ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ అన్న ఒక చలనం వచ్చి బొత్స సత్యనారాయణతో పాటు వైసీపీలోకి వస్తారు అని చెప్పి వాళ్ళ సరికొత్త నాయకుడిగా బొత్స సత్యనారాయణ ఎన్నుకోవాలనే ఉద్దేశంలో ఉత్తరాంధ్ర ప్రజలు ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన వాళ్ళు అయితే ఆలోచన చేస్తూ ఉన్నారు.
అయితే మనం మొన్న చూసాము అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి నాకు టైం అయింది వెళ్దాం రా అనేసి అంటుంటే బొత్స గారు కూడా అదేంటయ్యా అనేసి బెత్తరపోయి చూస్తున్నాడు. ఎందుకు వెళ్ళాలా అనేసి బెత్తరపోయి చూస్తున్నాడు. అరే వచ్చిన వ్యక్తి కనీసం కొద్దిసేపు అన్నా ఉండాలి, పదకొండు నిమిషాలు కూడా నువ్వు ఉండలేనప్పుడు పని పదకొండు నిమిషాల్లో వెళ్ళాల్సినంత అర్జెంట్ పని ఏముంది?
సరే, ఇప్పుడు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అక్కడ ఉంటా ఉంటున్నారు. మీరు మీకు గుర్తు చేసుకుంటే మీకు అర్థమవుతుంది, వెంకయ్య నాయుడు గారు ఎక్కడి నుంచే మన రాష్ట్ర అసెంబ్లీ నుంచి వాగ్దాటిగా మాట్లాడి ఆయనకు వచ్చిన సమయాన్ని ఉపయోగించుకొని ఆ సమయంలో ఆయన మాట్లాడుతూ ఉంటే అప్పుడున్నటువంటి చీఫ్ మినిస్టర్లు కూడా బుక్స్ తెచ్చుకొని మరి రాసుకునేవాళ్ళు. ఆయన మాట్లాడే విలువైన మాటలు ఆ విధంగా ఉండేవి. అంటే ప్రభుత్వానికి ఏ విధంగా మేలు చేకూరుతాయో ఆ విధంగా ఆలోచనలు ఉంటాయి. అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, దేశ స్థాయిలో చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి, అదేవిధంగా ఎల్కే అద్వానీ గారు కావచ్చు, ఇద్దరు ఎంపీలుగా వచ్చి బీజేపీని వాళ్ళు ఆ రోజు చేసిన ఫౌండేషనే బీజేపీ దేశమంతా ఏళ్తా ఉంది. మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామని చెప్పి కావాలని పిల్లోడు కదా చాక్లెట్ కోసం మారం చేసినట్టు కావాలనే జగన్మోహన్ రెడ్డి ఒక్కవేళ ప్రతిపక్ష హోదా కన్నా ఇస్తే చంద్రబాబు చేతుల్లో లేదు, చట్టం పరంగా కూడా బాబు గారికి కూడా అది కాని పని, చట్టాన్ని దాటి చట్టాన్ని మీరి. సో ఒకవేళ ప్రతిపక్ష హోదా అవకాశం ఉండి ఇస్తే మళ్ళీ అదే తీరున ఎక్కడ ఈ యొక్క బాబు గారు ఏదన్నా మాట్లాడుతూ ఉంటే దానికి అడ్డు తగలడము, మార్షల్స్ ద్వారా ఎత్తుకొని బయటికి వెళ్ళిపోయే విధంగా స్వయంగా ప్లాన్ చేసుకుంటాడు, బయటికి పోవాలా, అక్కడ ఆయన చేసిన అవినీతి గురించి మాట్లాడకూడదు అని. అదే ఆయన తీరు, ఆ తీరు ఆ విధంగా ఉంది.
మనం కూడా చూసుకుంటే ఈ మధ్యకాలం సోషల్ మీడియాలో కూడా తెగ ట్రోల్ అవుతుంది అనమాట. ఏంటంటే ప్రజలు ఇయ్యాల్సిన ప్రతిపక్ష హోదా నీకు చంద్రబాబు గారు ఎందుకు ఇస్తారు?
అదే కదండి, ఇప్పుడు నీకు ప్రశ్నించేదానికి కూడా నీకు చేత కాదు అని చెప్పి వాళ్ళకి మనం చూస్తే అర్థమవుతుంది. పొరపాటున ఇంకొక పది మంది పన్నెండు మంది ఎమ్మెల్యేలు కన్నా ఇచ్చినింటే వీళ్ళకి రాష్ట్రంలో అంటే చాలా పీస్ఫుల్గా నడుస్తూ ఉన్నది అసెంబ్లీ. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు, ఆ దీపం పథకం గురించి కావచ్చు, తల్లికి వందనం పథకం గురించి కావచ్చు, ప్రజల్లో డౌట్లు ఉన్నాయి. దానిపైన నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలా, నువ్వు సమర్థమైన నాయకుడు అయితే. అక్కడ అసెంబ్లీలో ప్రశ్నించేదానికి ఎవరు లేరు.
కానీ స్వపక్షంలోనే విపక్షంలాగా Pawan Kalyan గారు, బాబు గారు వీళ్ళంతటికి వీళ్ళే ప్రజల్లో ఉండే డౌట్స్ని వాళ్ళే రేస్ చేసి తల్లికి వందనం పథకం మే నుంచి వస్తుంది, వీళ్ళే కూల్గా ప్రజలకు ఏవైతే అవసరం ఉన్నదో వాళ్ళు అదే విధంగా చెప్తున్నారు. ఈ యొక్క రాక్షసుడు పోయి అసెంబ్లీని, ఈ యొక్క చర్చిని జరగనీయకుండా తప్పుదారి పట్టకుండా అసెంబ్లీ అయితే చాలా కూల్గా జరుగుతుందని అయితే నేనైతే భావిస్తాను.
అయితే Botsa Satyanarayana మునుముందు కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉండనైతే ఉంది. దీంట్లో ఆల్రెడీ ఇదే విజయనగరం ప్రాంతం, విశాఖపట్నం, ఉత్తర ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకుడు ఆయన వచ్చినాడు Vijayasai Reddy. కానీ ఆయన ఏమనుకున్నాడో కేసులు తీవ్రమైపోయి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేసినాడు. ఆయనకి ఏ కోశానా పార్టీ పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే Vijayasai Reddy స్వతహాగా నేచరు జగన్మోహన్ రెడ్డికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి నేచరు Vijayasai Reddy కి తెలుసు. కానీ Botsa Satyanarayana అయితే పార్టీని కాపుగా వేయగలుగుతాడు అనే నమ్మకం జగన్మోహన్ రెడ్డికి కూడా ఉంది. కాబట్టి వైఎస్ భారతికి కానీ ఆ కుటుంబ సభ్యులకి ఎవరికి పార్టీ అప్పగించరు. ఈ పార్టీ అప్పగించేది ఎవరికైనా ఉండదంటే Botsa Satyanarayana గారికి అని నేనైతే చెప్పగలను.
సరేనండి, చూద్దాం మునుముందు కాలం ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.